ఆత్మకూరులో రిటైర్ అయినటువంటి హెచ్ఎం గారు జార్జి గారిని కూడా మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాను.
అందరికీ నమస్కారాలు. మరి ఎస్ఎస్సి 2009 బ్యాచ్ మరి ఈ విధంగా ఆత్మీయ సమ్మేళనం సేకరించడం అంటే కొంచెం అందరినీ విద్యార్థుల్ని గ్యాదర్ చేయాలి, మంచి ఆలోచన చేయాలి. మనకు చదువు చెప్తున్న గురువుల్ని ఒకసారి కలిసి అందరినీ కలిపి మరి మాట్లాడుకోవటం అది చేయాలి, మంచి సంప్రదాయం. కానీ అప్పుడు బ్యాచ్ దాదాపు ఈ స్కూలు స్ట్రెంత్ 700 పైసలకు ఉంటుంది. కానీ 100 మంది దాకా 10th class వాళ్ళు ఉంటారు. కానీ ఇక్కడ ఉంది ఒక మరి 50 బిలోనే ఉన్నారు. ఎక్కువ మంది గ్యాదర్ చేయలేకపోయారు. మరి వివిధ వివిధ ప్రాంతాల్లో ఉండటం వల్ల కానీ, వివిధ పొజిషన్లో ఉండటం వల్ల కానీ అందరినీ చేయలేకపోయారు. ఏదైనప్పటికీ మరి జరిగినంత వరకు మంచి మంచి కార్యక్రమాన్ని చాలా సంతోషిస్తున్నాను. మరి నేను ఇచ్చే అడ్వైజ్ ఏంటంటే, మీరు మీ క్వాలిఫికేషన్ని ఇంప్రూవ్ చేసుకోవాలి. చాలామంది క్వాలిఫికేషన్స్ చెప్పలేదు, కొద్దిగా చెప్పారు. మరి ఏదైనా సరే మనకి ఆస్తి అనేది ఎడ్యుకేషన్. ఆ ఎడ్యుకేషన్ని మనం దృష్టి పెట్టి ఎక్కువగా చదవాలి. చదివితే అది పబ్లిక్ సెక్టరా, ప్రైవేట్ సెక్టరా ఏదైనా కావచ్చు, ఎక్కడ చోట మనం క్లిక్ అవుతాం. మన ఎడ్యుకేషన్ అనేది లేకపోతే క్లిక్ కావటం కష్టం. కాబట్టి ప్రతి వాళ్ళకి నేను ఇచ్చే అడ్వైజ్ అంటే, మీరు ఏ పొజిషన్లో ఉన్నా సరే చదువుని మరవద్దు, చదువుకోండి. పెళ్ళైనా సరే చదువుకోవచ్చు. నేను చదువుకోవాలి అనే ఆశ ఉండాలే కానీ ఎంతవరకైనా చదువుకోవచ్చు. అంబేద్కర్ ఉన్నారు, డాక్టర్ అంబేద్కర్, మరి ఎన్ని డిగ్రీలు ఉన్నాయి, అని ఎన్ని డిగ్రీలు ఎలా చేశారు అని ఆ క్వాలిఫికేషన్ అన్ని చూస్తుంటే మనకి ఆశ్చర్యం వస్తుంది. అట్లాగా మీరు కూడా బాగా చదువుకోండి, మరి ఉన్నతంగా ఎదగండి. తర్వాత మీరు బెంచ్ 2009లో బెంచ్ మీద కూర్చున్నారు. ఎలా కూర్చున్నారు? సమానంగా కూర్చున్నారు. బెంచ్లో ఎవరు కూర్చున్నా సరే సమానంగా వరుస క్రమంలో కూర్చున్నారు. తర్వాత జీవితంలో పై స్టేజీకి వెళ్ళొచ్చు, మధ్య స్టేజీకి వెళ్ళొచ్చు, లేదా తక్కువ స్టేజీలో ఉండొచ్చు. ఏ స్టేజీలో ఉన్నా సరే మనమంతా సమానము అనే భావనని మర్చిపోకండి. నేను పై స్టేజీలో నేను ఆఫీసర్ కేడర్లో ఉన్నాను అని ఉండకూడదు, నేను తక్కువ కేడర్లో ఉన్నాను అని అనకూడదు. మనమంతా కూడా 2009 బ్యాచ్లో ఒకే బెంచ్ మీద కూర్చున్నాం. నీ యొక్క కృషి బట్టి, నీ యొక్క శ్రమ బట్టి నువ్వు మంచి కలెక్టర్ అయ్యావు అవ్వచ్చు, ఇంజనీర్ అయ్యావు అవ్వచ్చు, డాక్టర్ అయ్యావు అవ్వచ్చు. అయినప్పుడు కూడా మనమంతా ఒకటే అనే భావన మాత్రం ఎప్పుడూ మనసులో ఉంచుకోండి. మన హోదాలు, అంతస్తులు అవన్నీ పోతాయి ఎప్పటికోసారి, అవి మన తోడు ఉండవు. మంచి స్నేహం, మీరు స్నేహంగా ఉండాలి. మరి ఫ్రెండ్స్, మరి తల్లిదండ్రులకి ప్రేమిస్తాం, అట్లాగే సహోదరుల్ని ప్రేమిస్తాం. అంతకన్నా స్నేహాన్ని ప్రేమించాలి. మంచి స్నేహితులుగా ఉండాలి. ఆ విధంగా చేసుకోండి. గ్రేటర్ దాన్, లెస్ దాన్ మీ లెక్కల మాస్టర్ చెప్పుంటారు బాగా. ఎక్కువ, తక్కువ, ఈక్వాలిటీ, ఈ మూటిని గుర్తుంచుకోండి. గ్రేటర్ దాన్ అంటే మంచి స్థాయికి వెళ్ళిపోవటం, లెస్ దాన్ అంటే తక్కువగా ఉంటాం. ఈ ఎక్కువ తక్కువ ఉన్నా, ఎక్కువ ఉన్నా, తక్కువ ఉన్నా సరే ఈక్వాలిటీ, ఐడెంటికల్ ఈక్వాలిటీ అనేది మర్చిపోవద్దు. ఐడెంటికల్ ఈక్వాలిటీగా మీరు ఉండండి. అట్లాగే మరి మీరు మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. ప్రేమ అనేది చాలా అవసరం. ప్రతి మనిషి కాడ ఎవరికి వాళ్ళు ప్రేమించుకోవాలి, సంతోషంగా ఉండాలి. అట్లాగే మన పొరుగు వారిని ప్రేమించాలి. ఈ రెండు లక్షణాల్ని మీరు మరవద్దు. ఈ రెండు లక్షణాల్ని మర్చిపోయారనుకో మీ యొక్క చదువుకు సార్థకత ఏది? అందుకని మీరు ఎప్పుడు కాడ మరి మీరు మీరు ప్రేమించుకోండి. మీ పొరుగు వారిని చక్కగా ప్రేమతో ఆదరించండి, సంతోషంగా ఉండండి. మీరు ఏ ఉద్యోగంలో చేసినా విధేయత, చక్కగా మీ యొక్క ఆఫీసర్కి చక్కగా అంకిత భావంతో పనిచేయండి, లోబడి నడుచుకోండి. నేను ఇంకా నడుచుకున్నప్పుడు మీకు ప్రమోషన్లు వస్తాయి. ఆ ప్రమోషన్లు వచ్చినప్పుడు కూడా మీరు పైకి వెళ్ళిపోవచ్చు. ఎప్పుడైతే మీరు డెడికేట్గా ఉంటారో, అంకిత భావంతో మీ వృత్తికి న్యాయం చేస్తారో, ఆస్వాదిస్తారో, నాది ఈ పని నేను చక్కగా చేస్తున్నాను అనేది మీకు కలవాలి. ఏదో చేస్తున్నాను, వస్తున్నాను, పోతున్నాను కాదు. మనకెంతోమంది క్లర్క్గా ఉంటే అర్జీలు ఇస్తూ ఉంటారు ఈ పనులు చేయమని. మన సీట్లో పని మనం చక్కగా చెయ్యాలి, అంతేగాని ఏదో లాభాపేక్ష ఆశించకూడదు. మనం ఉపాధ్యాయుడిగా పాఠం చెబుతున్నామంటే పిల్లలకి అర్థవంతంగా చక్కగా అర్థమైనట్టు చెప్పాలి. ఏదో చెప్పి పోయి వచ్చాము పోయాము అన్నట్టు ఉండకూడదు. మనం చెప్పేది వాళ్ళకి అర్థం కావాలి, వచ్చేటట్టు చెయ్యాలి. ఈ విధంగా మనం ఏ వృత్తిలో ఉన్నా సరే, క్లరికల్ క్యాడర్లో ఉండని, ఉపాధ్యాయ వృత్తిలో ఉండని, ఆఫీసర్ల వృత్తిలో ఉండని, ఎవరికి ఏది అవసరత ఉందో, ఏ స్థాయి ఉందో ఆ అవసరత మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి మనం చక్కగా న్యాయం చేసినప్పుడు, మన యొక్క పొజిషన్కి, మన యొక్క స్థాయికి సార్థకత లభిస్తుంది. ఆ సార్థకత లభించేటట్లు మీరు మీ యొక్క దినచర్యను, మీ క్రియలను, మీ పద్ధతులను, మీ అలవాట్లను మంచిగా మలుచుకొని ఉన్నత స్థాయికి వెళ్ళాలని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.